Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 98 verse 1.
ఈరోజు మన ధ్యానం కొరకు 98వ కీర్తన మొదటి వచనం నుండి తీసుకొనబడింది.
O sing unto the Lord a new song, for he hath done marvelous things.
యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి.
When we see all that is happening in the world, how are we to have joy?
ప్రపంచంలో జరుగుతున్నవన్నీ చూస్తా ఉన్నప్పుడు మనము ఎట్లా సంతోషంగా ఉండగలము?
When we consider our own personal struggles in life,
మన జీవితంలో వ్యక్తిగతమైన పోరాటాల్ని మనం ఒకసారి తలంచుకుంటే
how can we find joy and hope?
మనకు ఎక్కడ సంతోషము, నిరీక్షణ ఎట్లా కలుగుతుంది?
The Psalms are always a great place to turn to find strength and words of hope during difficult times.
కష్టకాలంలోనే కీర్తనలు అనేక సందర్భాల్లో మనకి నిరీక్షణ కలిగించేవిగా ఉన్నాయి, మన పరిస్థితి మార్చగలిగేవిగా ఉంటున్నాయి.
Many of the Psalms were written during personal distresses experienced by God's people.
చాలా వరకు కీర్తనలు దేవుని ప్రజలైనటువంటి వారు కష్టాలు బాధలు గుండా వెళ్ళి అనుభవంతో రాసినవిగా ఉన్నాయి.
Some of the Psalms were written after the nation of Judah was invaded.
కొన్ని కీర్తనలు యూదా రాజ్యం పైకి దండెత్తి వచ్చిన సందర్భంలో రాసినారు.
Oh, when they were captured and carried away into captivity at the hands of the foreigners.
వారు చెరపట్టబడి ఆ అన్య దేశస్తులు వచ్చి వాళ్ళని పట్టుకొని పోయిన ఆ సందర్భంలో రాసినారు.
The Psalms become God's book of hope to His people.
కీర్తనలు దేవుని ప్రజలైనటువంటి వారికి దేవుడిచ్చే నిరీక్షణ పుస్తకంగా ఉండింది.
Before we look at the meaning of Psalm 98,
98వ కీర్తన యొక్క భావాన్ని మనం చూడకముందు,
and before we see how it can help us today,
ఇది ఈరోజు మనకి ఏ విధంగా సహాయపడగలుగుతుందో చూడక మునుపు,
I want you to notice how often the psalm calls for joy and singing.
కీర్తన ఎన్ని పర్యాయాలు సంతోషంగా గానము చేయడి కీర్తన పారుని ఎన్ని పర్యాలు రాయబడిందో మనం చూడాలని కోరుతున్నా.
Verse 1 reads like this: Sing to the Lord.
మొదటి వచనంలో ఈ విధంగా రాయబడింది, యెహోవాను గూర్చి పాడుడి.
And verse 4, make a joyful noise, sing praises, break forth into joyous song.
నాలుగో వచనంలో యెహోవాను బట్టి ఉత్సాహించి ఆర్భాటంతో సంతోషగానం చేయుడి, కీర్తనలు పాడుడి.
Verses 5 to 6.
5 నుండి 6 వచనాలు
And it repeats these calls for joyous songs and joyful noises.
స్తోత్ర గీతము పాడి సంగీత స్వరముతో గానం చేయాలి.
And verse 8, to clap the hands and sing for joy together.
8వ వచనం. కాబట్టి మనం చప్పట్లు కొట్టి ఆయన సన్నిధిలో మనం ఉత్సాహగానం చేయాలి.
So the point of this psalm is for his people to sing and have joy.
ఈ కీర్తనకు ఉద్దేశం ఏమిటంటే తన ప్రజలైనటువంటి వారు సంతోషముతో కీర్తనలు పాడాలి.
So how is this possible?
ఇది ఎట్లా సాధ్యమవుతుంది?
How can we have joy in a world that seems to be crumbling down into its very foundations?
ఎటు చూసినా కానీ లోకంలో అంతా కూడా మనము కృంగిపోయేటువంటి కుప్పకూపుల పరిస్థితిలో చూస్తూ ఉండగా ఎట్లా మనం కీర్తన పాడగలం?
So let us read Psalm 98 and consider the Lord's answer.
98వ కీర్తన మనం చదువుతూ దేవుని యొక్క జవాబు ఏమిటిదో మనం చూద్దాం.
So three important things we are going to see.
మూడు ప్రాముఖ్యమైన సంగతులను ఇప్పుడు మనం చూద్దాం.
In first three verses, we can see the Lord as the sovereign Savior.
మొదటి మూడు వచనాల్లో దేవుడు సార్వభౌమ అధికారం గల రక్షకుడుగా మనకు కనబడుతున్నాడు.
So first, the instruction given in verse 1 is,
మొదటిదిగా మొదటి వచనంలో ఇవ్వబడిన సూచన ఏమిటిదంటే,
sing to the Lord a new song.
యెహోవాను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి.
Singing a new song does not mean that God is tired of hearing old songs and looking for a new tune.
క్రొత్త కీర్తన యెహోవాకు పాడాలంటే ఇదివరకున్న పాటలన్నీ కూడా విని విని దేవుడికి ఏవో పాత పాటలు అయిపోయినాయి, ఇప్పుడు క్రొత్త సంగీతం కోరుతున్నాడనే భావన కాదు.
A new song is a celebration of a new victory accomplished by the Lord.
క్రొత్త కీర్తన అనేది దేవుని ద్వారా జరిగించబడినటువంటి ఆ దేవుడిచ్చిన విజయాన్ని బట్టి పాడేటువంటి క్రొత్త కీర్తన.
What is typically being sung is a song of salvation offered to the Lord in the context of military victory.
చూడండి, ఆ సాదృశ్య రూపకంగా ఏదైతే దేవుని కొరకు పాడబడినటువంటి ఆ పాట ఉందో అది సైన్యపరమైనటువంటి విజయాన్ని సాధించటం వలన పాడిన పాట.
The reason the people are to sing is because they are to remember God's deliverance for them.
ప్రజలు పాటలు పాడడానికి, కీర్తన పాడడానికి కారణం ఏమిటంటే దేవుడు వారిని విడిపించిన కారణాన్ని బట్టి.
The Lord's right hand and his holy arm have worked salvation for him.
యెహోవా యొక్క దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు వారికి రక్షణనిచ్చింది.
I love this declaration.
ఈ మాట నేను ఎంతో ప్రేమిస్తాను, ఇష్టపడుతున్నాను.
God is powerful and he brings about salvation for himself.
దేవుడు ఎంతో శక్తివంతుడు, తానే తన ప్రజల రక్షణ ఇచ్చేవాడు.
It is by his own power that he brings victory for himself.
ఆయన శక్తి ద్వారా తన కొరకే ఆయన విజయాన్ని సాధించేవాడు.
This is the great hope we have. God will act for his own purposes and to defend his own name and holiness.
ఇది మనకి గొప్ప నిరీక్షణ కలిగించేదిగా దేవుడు ఒక ఉద్దేశపూర్వకంగా తన నామ మహిమార్థమై ఈ విజయాన్ని ఇచ్చేవాడుకున్నాడు.
Yes, we know that God will act on behalf of his people.
దేవుడు తన ప్రజల పక్షముగా కార్యం జరిగిస్తాడని మనం ఎరుగుదాం.
But consider that God will act on his own behalf, which gives us hope.
అయితే మనకి నిరీక్షణ కలిగించేది ఏదైతే ఉందో దేవుడే తానే మన పక్షంగా కార్యం జరిగిస్తున్న సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటాం.
God's faithfulness and righteousness is revealed through his salvation to Israel and to the ends of the earth.
దేవుని యొక్క నమ్మకత్వము, దేవుని యొక్క నీతి భూదిగంతం వరకు కూడా తన ప్రజలు ఇశ్రాయేలీల ప్రజల ఎడల కనుపరచబడింది.
God is conducting a great international campaign of redemption.
దేవుడు ఎంతో గొప్ప అంతర్జాతీయమైనటువంటి ఒక సంగతిని ఆయన విమోచన కార్యాన్ని ఆయన జరిగిస్తా ఉన్నాడు.
God remembers his steadfast love.
దేవుడు తన యొక్క నిలకడైనటువంటి ప్రేమని జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
He remembers his faithfulness at this is our hope today.
ఈ దినాన్న ఆయన ఒక విశ్వాస్యతని జ్ఞాపకం చేసుకున్న ఇదే నేటి దినం మనకు నిరీక్షణగా ఉంది.
God's people are continuing to sing a new song.
దేవుని ప్రజలైన వారు ఎడతెగక కొత్త కీర్తన పాడుతూ ఉండాలి.
You can read Revelation chapter 5, verses 8 to 10.
ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8 నుండి 10 వచనాల్లో మీరు చదవచ్చు.
Revelation 14, first 3 verses.
ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం మొదటి 3 వచనాల్లో చదవచ్చు.
Yeah, notice the message of the new song in the book of Revelation is the message of victory and salvation.
ప్రకటన గ్రంథంలో క్రొత్త కీర్తన మీరు గమనిస్తే అది విజయానికి, రక్షణకి ప్రతీకగా చూస్తున్నాం.
By the blood of the Lamb, God's people have been ransomed. Verse 5, chapter 5, verse 9.
5వ అధ్యాయం 9వ వచనంలో మనం చదువుతున్నాము, మా దేవుడు తన గొర్రెపిల్ల రక్తము ద్వారా ప్రాయశ్చిత్తం జరిగించటం వలన.
By the ప్రాయశ్చిత్తం చేశాడు. And secondly, yeah, by the blood of the Lamb, the people are redeemed, 14:3.
రెండవది 14వ అధ్యాయం 3వ వచనంలో గొర్రెపిల్ల రక్తం వలన తన ప్రజలు విమోచించబడినారు.
And they are made kingdom of priests to the Lord.
వారు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేయబడ్డారు.
God's victory is our victory.
దేవుని యొక్క విజయమే మన విజయం.
God acting for his benefit is our benefit.
దేవుడు తన ప్రయోజనం కొరకు జరిగించేదే అది మన ప్రయోజనంగా ఉంటుంది.
For us, we look at God's deliverance from our sins when we see the cross.
మన మాటకు వస్తే సిలువ వైపుగా మనం చూసినప్పుడు మనకి దేవుడు విజయాన్ని ఇచ్చేవాడుకున్నాడు, ఆ విడుదల ఇచ్చేవాడుకున్నాడు.
Our deliverance. And our hope in difficult times is the knowledge of God's deliverance.
కష్టకాలం మన నిరీక్షణ ఏమిటిదంటే దేవుడు మనకిచ్చిన విడుదల.
And He has revealed to the earth through the crucifixion and resurrection of Jesus.
ఈ లోకానికి యేసు ప్రభు వారి యొక్క సిలువ మరణం, పునరుత్థానం ఆయన బయలుపరిచారు.
We sing by faith in the midst of distress
మనం బాధల్లో కూడా విశ్వాసంని బట్టి కీర్తన పాడుతుంటాం.
because we rest in the joy of salvation accomplished by the Lord.
ఎందుకనగా ప్రభు జరిగించిన రక్షణ ఆనందంపై మనం ఆధారపడి ఉంటున్నాం.
Yeah, we read it in Romans 8th chapter, first 4 verses.
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి 4 వచనాల్లో మాటలు చదవచ్చు.
In the days of despair and hopelessness,
మరి ఎంతో కృంగిపోయి నిరీక్షణ లేనటువంటి ఆ పరిస్థితిలో నీ కొరకైన దేవుని ప్రేమను గురించి ఒకసారి ఆలోచన చేయి.
think of God's love for you. Think of the salvation given by God through Christ Jesus.
దేవుడు క్రీస్తు ద్వారా నీకు అనుగ్రహించిన రక్షణను ఒకసారి ఆలోచన చేయి.
So in the first 3 verses, we can see him as a sovereign Savior.
కాబట్టి మొదటి 3 వచనాల్లో సార్వభౌమ అధికారం గల రక్షకుడుగా చూస్తున్నాం.
And in this Psalm 98, from verses 4 to 6, we see him as a sovereign king.
ఈ 98వ కీర్తనలో 4 నుండి 6 వచనాల్లో ఇక్కడ సార్వభౌమ అధికారం గల రాజుగా చూస్తున్నాం.
Verses 4 to 6 are a call for all the earth to make joyful noises.
4 నుండి 6 వచనాల్లో సర్వలోకమంతా కూడా సంతోషంతో ఉత్సాహ గీతం పాడాలని కోరబడుతున్నారు.
They should sing praises to the King, the Lord.
వారు ప్రభు అయిన రాజునకి వారు స్తుతి గీతములు పాడాలి.
Notice again that our worship is to be joyful.
మరలా ఇక్కడ గమనించండి, మన ఆరాధన అనేది ఎంతో సంతోషంతో ఉండాలి.
Our worship is not to come from a feeling of obligation, but from joy in our heart.
మన యొక్క ఆరాధన అనేది మన యొక్క అనుభూతులను బట్టి ఏదో తప్పదు కదా చేయాలని కాదు, హృదయాంతరంగం నుండి సంతోషంగా చేయగలిగేదిగా ఉండాలి.
Because Lord is King.
ఎందుకనగా దేవుడు రాజై ఉన్నాడు, మన దేవుడు ఏలుతా ఉన్నాడు.
Our God reigns. The picture of God as King over all the earth is the second reason we can have joy in the midst of distress and fear.
మనం ఎంతో భయము కృంగుదల్లో మనం సంతోషంగా ఉండడానికి కారణము దేవుడు సర్వభూమికి ఒక రాజుగా ఒక చిత్రంగా మనకు చూపిస్తున్నాడు.
God is ruling.
దేవుడు ఏలుతా ఉన్నాడు.
God rules over the earth.
దేవుడు సర్వలోకమును ఏలుతా ఉన్నాడు.
Yeah, Daniel chapter 2 from verses 20 to 22.
దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 20 నుండి 22 వచనాల్లో మనం చూడొచ్చు.
Daniel chapter 4, 28 to 32.
దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 28 నుండి 32 వచనాల్లో కూడా
So consider the title that is on the thigh of Jesus in the book of Revelation.
ప్రకటన గ్రంథంలో యేసు ప్రభువారి యొక్క ఆ తొడ పైన ఉన్నటువంటి ఆ శీర్షిక ఏం రాయబడి ఉందో అది మీరు గమనించండి.
On his robe and on his thigh, he has a name written,
ఆయన వస్త్రము పైన ఆయన తొడ మీద ఒక పేరు రాయబడింది,
King of Kings and Lord of Lords.
రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అని.
That is Revelation 19:16.
ఇది ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనంలో చూస్తాం.
Since Jesus is the King over all other kings
యేసు ప్రభు వారు మిగతా రాజులందరిపైన ఆయన రాజులకు రాజు అయి ఉన్నాడు కాబట్టి, ఆయన మిగతా ప్రభువులందరికీ కూడా ఆయన ప్రభు అయి ఉన్నాడు
and is the Lord over all other masters, so then our joy rests in the knowledge of God's sovereign rule over the events of the earth.
కాబట్టి ఈ భూమి మీద జరిగే సంగతులన్నిటిపైన దేవుడు సార్వభౌమ అధికారిగా ఏలుతా ఉన్నాడని ఆ సంగతిని బట్టి ఆ ఎరుకలో మనం ఉంటూ మనం సంతోషిస్తున్నాము.
This was the message of the book of Revelation.
ఇది ప్రకటన గ్రంథంలో ఉన్న సందేశం.
You can have joy and comfort in the knowledge that Jesus is King and Jesus rules over the earth.
యేసు ప్రభు రాజు అయి ఉన్నాడు, భూలోకాన్ని ఏలుతున్నాడని ఈ సంగతి తెలుసుకోవటం బట్టి సంతోషిస్తున్నాం.
And thirdly, He is not only sovereign Savior,
మూడవది, ఆయన సార్వభౌమాధికారి గల రక్షకుడు మాత్రమే కాకుండా, ఆయన సార్వభౌమాధికారి గల రాజు మాత్రమే కాకుండా, 7 నుండి 9 వచనాల్లో ఆయన సార్వభౌమాధికారి గల న్యాయాధిపతి.
not only sovereign King. Verses 7 to 9, He is the sovereign judge. All of the earth is called upon to rejoice in the Lord.
భూలోకమంతా కూడా యెహోవాను బట్టి సంతోషించాలి అని కోరబడతా ఉంది.
We have already seen that our joy comes from our God as our Savior and as our King.
మన యొక్క సంతోషము ప్రభువు యొద్ద నుండే ఆయన మనకి ప్రభువుగాను రక్షకుడుగా ఉండటం బట్టి వస్తుందని ఇంతకుముందే చూసినాం.
But we also see in verses 7 to 9
అయితే 7 నుండి 9 వచనాల్లో మనం ఇంకా చూస్తే
that we have joy in distress because God is the judge.
మన కృంగుదల్లో కూడా సంతోషంగా ఉండడానికి కారణము దేవుడు మనకి న్యాయాధిపతి అయి ఉన్నాడు.
Notice this in verses 8 and 9.
8, 9 వచనాల్లో ఈ మాట గమనించండి.
Let the hills sing for joy together before the Lord, for he comes to judge the earth. He will judge the world with righteousness and the peoples with equity.
ఆయన సన్నిధిని నదులు చప్పట్లు కొట్టునుగాక, కొండలు కూడి ఉత్సాహ ధ్వని చేయునుగాక.
భూమికి తీర్పు తీర్చుటకై, నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై, న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేసి ఉన్నాడు.
The judgment of the Lord is the occasion for joy.
దేవుని యొక్క తీర్పు అనేది సంతోషించడానికి అదొక సందర్భమైంది.
Jesus will judge the world.
యేసు ప్రభువారి సర్వలోకమునకు తీర్పు తీర్చనే ఉన్నాడు.
Sing of the coming judgment day.
కాబట్టి రాబోయేటువంటి ఆ తీర్పు దినాన్ని బట్టి నువ్వు కీర్తన పాడాలి.
Oh, look forward to the return of Jesus.
యేసు ప్రభువారి యొక్క రాకడ కొరకు ఎదురు చూడాలి.
Jesus will make things right.
యేసు ప్రభువారి సంగతులన్నీ కూడా సరైనదిగా చేసేవాడు.
We find joy and hope in the judgment of the Lord.
దేవుని యొక్క న్యాయమైన తీర్పులను బట్టి మనం సంతోషిస్తా ఉన్నాం.
Listen to some of the New Testament expressions of this truth.
ఈ సత్యానికి సంబంధించి క్రొత్త నిబంధనలో కొన్ని వ్యక్తీకరణలు మనం చూస్తాం.
You can read 1 Thessalonians
తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో చూడొచ్చు,
chapter 2, 13 to 16.
2వ అధ్యాయం 13 నుండి 16 వచనాల్లో, తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 5 నుండి 12 వచనాల్లో,
In 2 Thessalonians, first chapter, 5 to 12. Many times when we are subjected to injustice in this world,
అనేక పర్యాయాలు ఈ లోకంలో మనం అన్యాయానికి గురైనప్పుడు
and we will be having the hope that the Lord will judge one day correctly.
ఒక దినాన్న దేవుడు న్యాయమైన విధానంలో తీర్పు తీరుస్తాడు అనేటువంటి నిరీక్షణ మనకు ఉంటుంది.
And many times we spell it.
అనేక పర్యాయాలు అది నోటితో చెప్తాం కూడా అన్నమాట.
Oh, when we are subjected to injustice,
మనకు ఎంత అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు
immediately we will tell, okay, the Lord is seeing.
వెంటనే మనం చెప్తాం కదా, దేవుడు చూస్తున్నాడులే.
One day the Lord is going to judge rightly.
ఒక దినాన్న దేవుడు న్యాయమైన విధానంలో తీర్పు తీరుస్తాడు.
He is the righteous judge.
ఆయన నీతిగల న్యాయాధిపతి.
So this is a wonderful quality of the Lord.
కాబట్టి మన దేవుడికున్న మరొక అద్భుతమైన లక్షణం ఇది.
When it comes to your enemies, God will right the wrongs you have experienced.
నీ శత్రువుల మాటకొస్తే
Whatever wrongs you have experienced, God will see it right.
నీ జీవితంలో ఏమేమి తప్పుగా జరిగి ఉన్నాయో వాటన్నిటి కూడా సరైనగా చేయగలిగిన వాడు దేవుడు.
When it comes to the world's evils,
చూడండి, ఈ లోకంలో ఉన్నటువంటి ఆ దుష్టత్వాన్ని చూసినప్పుడు, కీడు చూసినప్పుడు,
says the things like terrorism and ISIS activities,
ఉగ్రవాదము, ISIS తీవ్రవాద కార్యకలాపాలు లాంటివి చూసినప్పుడు
God is the righteous judge and He will judge them according to their deeds.
దేవుడు నీతిగల న్యాయాధిపతి కాబట్టి వారి క్రియల ప్రకారముగానే ఆయన తీర్పు తీరుస్తాడు.
The world seemed to collapse in the first 3 centuries as Christians were being killed for their love for the Lord.
మొదటి 3 శతాబ్దాల్లో మనం చూస్తే క్రైస్తవులు ప్రభు కొరకైన ప్రేమను బట్టి ఎంతో దారుణంగా వాళ్ళు చంపబడ్డారు కాబట్టి లోకం ఎంతో కూలిపోయిన స్థితిలో మనం చూస్తున్నాం.
But God judged those evildoers.
అయితే దేవుడు ఈ కీడుని, చెడు చేస్తున్న వారికి తీర్పు తీర్చినాడు.
We may be entering another time of global distress,
మనము మరొకసారి విశ్వవ్యాప్తంగా కృంగుదలలోని పరిస్థితిని మనం ఎదుర్కోబోతున్నాము.
but we know that God will judge every evil act committed by every evil person.
అయితే దేవుడు ఈ కీడు చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తిని, ప్రతి కీడు కూడా తీర్పు తీర్చనే ఉన్నాడు.
So our joy is in the return of Lord Jesus.
మన సంతోషం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడను బట్టి.
Our joy and hope come not from ourselves,
మన సంతోషం, మన నిరీక్షణ మనల్ని బట్టి వచ్చేది కాదు.
but from the Lord who saves, rules and judges the earth.
రక్షించి ఏలుబడి చేస్తూ భూమికి న్యాయం తీర్చిన నా దేవుని బట్టే.
Yeah, these three words we have seen already.
ఈ 3 మాటలు ఇదివరకే మనం చెప్పుకున్నాం.
He is the one who saves.
ఆయన రక్షించువాడు, ఆయన సార్వభౌమ అధికారము గల రక్షకుడు, ఆయన ఏలుబడి చేస్తున్నవాడు, సార్వభౌమాధికారం గల రాజు.
He is the sovereign Savior. He is the one who is Who rules. He is a sovereign king. And he judges.
ఆయన న్యాయం తీర్చేవాడు, ఆయన సార్వభౌమాధికారం గల న్యాయాధిపతి.
He is the sovereign judge. So we do not have to be disturbed by life's problems.
కాబట్టి జీవితంలో ఎదుర్కొనే సమస్యలు బట్టి కలత చెందే అవసరం లేదు.
We need not be disturbed by seeing the political issues or global events because God reigns.
రాజకీయపరమైనటువంటి పరిస్థితులు, ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులను చూసి మనం బాధపడి కృంగిపోయే అవసరం లేదు. ఎందుకనగా దేవుడు రాజ్యము చేయుచున్నాడు.
He will put all his enemies under his feet.
ఆయన శత్రువులందరినీ కూడా తన పాదముల కింద ఉంచబోతున్నాడు.
1 Corinthians 15th chapter,
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం
from 24 to 26 you can read.
24 నుండి 26 వచనాలు మీరు చదవచ్చు.
So there is nothing to worry.
కాబట్టి మనము చింతించవలసినది ఏమీ లేదు.
Yeah, in future we can see our glorious future.
రాబో దినాల్లో భవిష్యత్తులో మనం ఎంతో మహిమాయుక్తమైన భవిష్యత్తును చూడబోతున్నాం.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for this Psalm 98.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, 98వ కీర్తనను బట్టి మీకు వందనం చెల్లిస్తున్నాం.
In the first few verses, we have seen three important qualities of Thine.
మొదటి కొన్ని వచనాల్లో ప్రభు మీకున్న కొన్ని ప్రాముఖ్యమైన లక్షణాలను చూసినాం.
Thou art a sovereign Savior.
నువ్వు సార్వభౌమాధికారం గల రక్షకుడివి, సార్వభౌమాధికారం గల రాజువి, సార్వభౌమాధికారం గల న్యాయాధిపతి.
Thou art a sovereign King. Thou art a sovereign Judge. As Thy children, when we go through distresses and despairs,
నీ పిల్లలంగా మేము కృంగుదల బాధలు గుండా వెళ్తున్నప్పుడు
as human beings, there is every possibility for us to be discouraged.
మానవులంగా ప్రభు మేము ఎంతో నిరుత్సాహపడేటువంటి ఆస్కారం ఉంది.
But this psalm gives us wonderful hope.
అయితే ఈ కీర్తన ఎంతో అద్భుతమైన నిరీక్షణ కలిగిస్తుంది.
A day is going to come that Thou art going to judge righteously.
ఒక దినం రాబోతుంది, నీతితో ప్రభా నువ్వు న్యాయంతో తీర్పు తీర్చనే ఉన్నావు.
Help us to wait for that day.
ఆ దినం కొరకై వేచి ఉండేదానికి సహాయం చేయండి.
Help us to prepare for that day.
ఆ దినం కొరకై సిద్ధపడడానికి సహాయం చేయండి.
Help us to meet our Lord Jesus.
మా ప్రభు అయిన యేసుక్రీస్తుని మేము సంధించుటకు సహాయం చేయండి.
Keeping the future in view, we may lead our lives in this world,
భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ లోకంలో మా జీవితాన్ని కొనసాగించటకు సహాయం చేయండి.
bringing all of us in under the sprinkling of Thy precious blood. O Lord, we do pray in the eternal name of our Lord and Savior Jesus Christ.
మమ్మల్ని అందరినీ కూడా మీ యొక్క ప్రశస్తమైన రక్త ప్రోక్షణ కిందకు తెచ్చుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శాశ్వతమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.